Hi hello welcome to G R T V Health channel. ప్రస్తుత కాలంలో ఆరోగ్యంపై అవగాహన పెరగడంతో చాలామంది తమ జీవన శైలిలో అనేక మార్పులు తెచ్చుకుంటున్నారు. కరోనా అనంతరం పరిణామాలు కూడా ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధకు కారణం. ముఖ్యంగా బరువు తగ్గాలని ఆశపడేవారు లేదా శరీరాన్ని శుద్ధి చేసుకోవాలని అనుకునేవారు ఎక్కువగా ఇష్టపడే పానీయం గ్రీన్ టీ. గ్రీన్ టీలో ఉండే రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు, విష సమతుల్యాలను బయటకు పంపే గుణాలు శరీరాన్ని అనేక వ్యాధుల నుండి కాపాడుతాయని మనందరికీ తెలుసు. అయితే ఏదైనా సరే మితిమీరితే అది అమృతం కాస్త విషం అవుతుంది. అదేవిధంగా గ్రీన్ టీని కూడా సరైన పద్ధతిలో తీసుకోకపోయినా లేదా కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు తాగినా అది శరీరానికి తీవ్ర హానిని కలిగిస్తుంది. దీనివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గ్రీన్ టీలో కెఫిన్ మరియు టానిన్లు అనే పదార్థాలు ఉంటాయి. ఇవి గుండెపై మరియు నాడి వ్యవస్థపై ప్రభావాన్ని చూపుతాయి. చాలా మంది నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటారు. గ్రీన్ టీని ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులోని కెఫిన్ మెదడును నిరంతరం అప్రమత్తంగా ఉంచుతుంది. దీనివల్ల సరైన నిద్ర పట్టడం, నిద్రలేమి వల్ల మనిషిలో చిరాకు, అలసట మరియు మానసిక అసమతుల్యత పెరుగుతాయి. కేవలం నిద్రనే కాకుండా ఇది జీర్ణ వ్యవస్థపై కూడా తన ప్రతాపాన్ని చూపిస్తుంది. పరిమితికి మించి ఈ పానీయాన్ని తాగడం వల్ల విరోచనాలు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పేగులలో ఆహారం నుండి లభించే ఇనుమును గ్రహించే శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల రక్తహీనత వంటి సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా మహిళలు మరియు చిన్నపిల్లలు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవారు లేదా అధిక రక్తపోటు ఉన్నవారు వైద్యుల సలహా లేకుండా దీనిని అసలు ముట్టకూడదు. ఎందుకంటే కెఫిన్ హృదయ స్పందన రేటును అకస్మాత్తుగా పెంచుతుంది. ఇది గుండెపై అదనపు భారాన్ని కలిగిస్తుంది. అలాగే గర్భిణీలు మరియు పసిబిడ్డలకు పాలిచ్చే తల్లులు ఈ పానీయం విషయంలో నియంత్రణ పాటించాలి. గర్భధారణ సమయంలో స్త్రీ శరీరం ఎంతో సున్నితంగా ఉంటుంది. గ్రీన్ టీ అతిగా తాగడం వల్ల శరీరంలో ఫోలిక్ యాసిడ్ స్థాయిలు తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది గర్భంలోని శిశువు ఎదుగుదలకు ఆటంకంగా మారుతుంది. మూత్రపిండాలు మరియు కాలేయ సంబంధిత సమస్యలు ఉన్నవారు కూడా దీనిని తీసుకునే ముందు నిపుణులను సంప్రదించడం ఎంతో ముఖ్యం. చిన్న పిల్లలకు దీన్ని ఇవ్వకపోవడమే శ్రేయస్కరం. ఎందుకంటే వారి శరీరాలు కెఫిన్ వంటి పదార్థాలను త్వరగా అంగీకరించుకోలేవు. ఈ పానీయాన్ని ఎప్పుడు తాగాలి అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఆహారం తీసుకునే ఒక గంట ముందు లేదా భోజనం చేసిన ఒక గంట తర్వాత మాత్రమే దీన్ని తీసుకోవడం మంచిది. పరగడుపున తాగడం వల్ల కడుపులో ఆమ్లాల శాతం పెరిగి గ్యాస్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. రోజుకు ఒకటి లేదా రెండు కప్పుల కంటే ఎక్కువగా తాగకుండా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం తీసుకునే పానీయాలు మనకు రక్షణగా ఉండాలి తప్ప ప్రమాదకరంగా మారకూడదు. అందుకే గ్రీన్ టీ విషయంలో అప్రమత్తంగా ఉండటం అవసరం.